వరుస కరువు రైతుల పాలిట శాపమైంది. ముఖ్యంగా కరువుకు నిలయంగా మారిన పాలమూరు జిల్లాలో ఇలాంటి పరిస్థితులు షరామామూలే. అయినప్పటికీ కొందరు అభ్యుదయ రైతులు కాలానికి అనుగుణంగా సాగు సరళిని మార్చుకుంటూ మంచి ఫలితాలను సాధిస్తున్నారు. వాణిజ్య పంటల స్థానంలో ఉద్యాన పంటలను సాగు చేస్తూ నష్టాల సాగు నుంచి బయటపడి లాభాల బాటలో పయనిస్తూ మిగతా రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు.
పత్తి, మిరప, ఆముదం పంట ఏదైనా ప్రతి ఏటా నష్టాలే. వాణిజ్య పంటలను సాగు చేస్తే పెట్టుబడులు పోను నాలుగింతల లాభాలు వస్తాయనేది ఒకప్పటి మాట. కానీ ప్రస్తుతం పెరిగిన పెట్టుబడులకు తోడుగా మార్కెట్లో దక్కని గిట్టుబాటు ధరలతో రైతులు వాణిజ్య పంటలంటేనే జంకుతున్నారు. ఈ క్రమంలో మహబూబ్ నగర్ జిల్లా దేవరకద్ర మండలానికి చెందిన కొందరు ఔత్సాహికులు కూరగాయల సాగులో మంచి ఫలితాలను సాధిస్తున్నారు. బెండ, చిక్కుడు, గోరుచిక్కుడు పంటలతో మంచి దిగుబడులు సాధిస్తున్నారు. కష్టం కలిసొచ్చి బెండ విరక్కాయటం వల్ల అధిక దిగుబడులను సొంతం చేసుకుంటున్నారు. అంతర పంటగా చిక్కుడు, గోకరకాయతో మరింత లాభాలతో ఊరట చెందుతున్నారు.
ఇప్పుడు పత్తి, కంద, ఆముదాలు అట్లా వేసేది. ఈ సంవత్సరం బోరు వేయడం వల్ల ఈ బెండ తోట పెట్టినాము. మంచి లాభాలు ఉన్నాయి. బెండ తోటలో వేడిగాళ్ళకు అంత కోసం మొక్కజొన్న సాగు చేసినాము. అంతర పంటలుగా చోళ, చిక్కుడు సాగు చేసాము. అవి మంచిగా వస్తున్నాయి, అనుకూలిస్తున్నాయి. బెండ మంచి రేట్ రావడం వల్ల మంచి దిగుబడులు వస్తున్నాయి. ఇప్పుడు మనం కరెక్ట్గా చేస్తున్నాం. ఇప్పటికీ ఒక 70-75 క్వింటాల వరకు వచ్చినట్టది. అది ఇప్పుడు ఇంకా ఇంకా రావచ్చు అనే ఆశ భావంతో ఉన్నాము. 2.5 ఎకరాలు 1 హెక్టారు పెట్టినాము. ఇప్పటికీ ఇంకా మాకైతే లాభదాయకంగానే ఉన్నది. చాలా డ్రిప్పు లేకపోవడం వల్ల చాలా ద్వారా వాటర్ బారించినాము. రోజు మార్చి రోజు ఒక 6 క్వింటాల వరకు మనకు దిగుబడి వస్తుంది. ఇప్పటి వరకు 75 క్వింటాలు అంటే మనకు పెట్టుబడి ఇప్పటికే వెళ్ళిపోయింది, ఇంకా వస్తుందని ఆశ.
మేము ఇంకేం వేయాలని అర్థం కాక పత్తి వేసి నష్టపోయినాము. ప్రజెంట్గా పత్తి 5 ఎకరాలు వేసింటిమి, సరిపడా లాభాలు మాకు రాలేదు. అందుకని మేము కొత్త పంట ఏదైనా వేయాలని ఆలోచించి బెండ, గోరు చిక్కుడు, చిక్కుడు పెట్టినాము. మాకు మంచిగా అనిపించింది. మాకు బెండ ఇప్పటికీ మంచిగా లాభమే వస్తుంది. మార్కెట్లో ప్రజెంట్గా ఇప్పుడున్న రేటు ప్రకారంగా 200 పోతుంది, 2000 క్వింటాలు పోతుంది. సరిపడా లాభాలు వస్తున్నాయని మేము అనుకుంటున్నాము. పత్తి కన్నా మాకైతే చాలా మంచిగా అనిపిస్తుంది, బెండ బెటర్ అనిపిస్తుంది.
ఇంతవరకు పత్తి, మిర్చి అవన్నీ పెట్టి చాలా నష్టపోయాము. ఇప్పుడు మా మిత్రుడైన శ్రీనివాస్ రెడ్డి బెండకాయ తోట వేశారు. దాని నుంచి చూసి అది చాలా బాగుంది. దాని గురించి చూడడానికి వచ్చి దాని గురించి కనుక్కున్నాము. మేము కూడా వేయాలని అనుకున్నాము. అయితే ఉద్యాన శాఖ అధికారులను కూడా మమ్మల్ని పెద్దగా పట్టించుకోవట్లేదు. అదే వాళ్ళు కూడా కొద్దిగా పట్టించుకుంటే చాలా బాగుంటుంది.
కరవు కాలంలోనూ ఉద్యాన పంటలు పచ్చగా కనిపిస్తున్నాయి.
రోజు మార్చి రోజు బెండ, చిక్కుడు, గోరుచిక్కుడు దిగుబడులతో ఆశాజనకమైన రాబడులు ఆర్జిస్తున్నారు. చిల్లరగా అమ్ముకోవటం వల్ల అధిక లాభం ఉంటుందని వారు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. కూరగాయలు సాగు చేస్తున్న రైతులు తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు. నష్టాలు మిగుల్చుతున్న పత్తి సాగుకు స్వస్తి పలికి లాభాలనిచ్చే కూరలనే సాగు చేస్తామంటున్నారు. ఈ ఏడాది పంట మార్పిడిలో భాగంగా ఉద్యాన శాఖ ప్రోత్సాహంతో కూరగాయల సాగుకేగుతామని ఇతర రైతులు స్పష్టం చేస్తున్నారు.
10 ఎకరాలు కానీ అంత మేము పత్తి వేస్తే లాభం వస్తలేదు, నష్టపోతున్నాం. మా పక్కన శ్రీనివాసరెడ్డి ఉంది, బెండతోట వేసిండు, మంచి లాభం వస్తుంది. మేము కూడా అదే వేయాలనుకుంటున్నాం సార్. 3 ఎకరాలు వేసిండ్రు, మస్తు లాభం వస్తుందని అనుకుంటున్నాం. ఆయన దగ్గర తెలుసుకున్నాం, మేము కూడా వచ్చేసారి అదే వేయాలనుకున్నాం సార్. మేము మాకు బోరు ఉంది సార్, మాకు బోరు ఉంది, ముందుకు వేయాలనుకుంటున్నాం మేము. అది మంచిగా వస్తుంది బెండ తోట. ఇంకా పత్తి సార్ వద్దంటారు కదా సార్, ఇంకా పత్తి ఆడేయాలి మేము. నాకు నిరుడులో 1.50 మీనే పడ్డ సార్ నాకు నిరుడు.
వ్యవసాయం చేసుకుంటూ ఈ సంవత్సరం బెండ తోట పెట్టి మంచి లాభాలు దిగుబడి వస్తుంది. దాన్ని చూసి మేము కూడా వచ్చే సంవత్సరం నుంచి మేము పెట్టుకోవాలని, ఆ తోటను చూసి మేము వచ్చే సంవత్సరము వేయాలని అనుకుంటున్నాము. ఇదే మాకు కూడా ఇట్లా సహకారం చేస్తే మేము అంటే ఇట్లా కంపెనీ వాళ్ళు వచ్చి ఇట్లా చెప్పడం ఇట్లా దాని నుంచి మేము వేసినామని చెప్తున్నాడు. మేము కూడా వచ్చి చూస్తున్నాం ఇక్కడ. బాగుంది.
రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యాన పంటలను పెద్ద ఎత్తున ప్రోత్సహిస్తున్న సర్కార్ రైతులకు సాంకేతిక సలహాలను అందిస్తే మరింత ముందుకు వెళ్తారు.